శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల యాభైవ భాగం, పద్నాలుగవ అధ్యాయం, Guna traya vibhaaga yoga. నిన్నటి ఎపిసోడ్లో స్వామి అవ్యభిచారిణి భక్తిని గురించి చెప్పారు. భక్తి అంటే ఏంటి, ఆ భక్తితో ఎలాగా ఆ బ్రహ్మభావాన్ని పొందొచ్చు అనే దాని గురించి, బ్రహ్మభావాన్ని పొందేదాన్ని గురించి ఈ దినము ఎపిసోడ్లో చెప్పబోతున్నారు. నిన్న అవ్యభిచారిణి భక్తి గురించి చెప్పారనమాట. ఇప్పుడు ఈ అవ్యభిచారిణి భక్తితో బ్రహ్మభావం ఎలా ఏర్పడుతుంది అన్న విషయాన్ని ఇరవై ఏడవ శ్లోకంలో చెప్పబోతున్నాను. ఇదే ఈ అధ్యాయానికి చివరి శ్లోకం అన్నమాట. ఏమన్నారు స్వామి ఇరవై ఏడవ శ్లోకంలో? బ్రహ్మణోతి ప్రతిష్టాః అహమమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతి క కన్య చ అంటున్నారన్నమాట స్వామి. అంటే అర్జున, నాశరహితమై నిర్వికారమై శాశ్వత ధర్మస్వరూపమై అచంచలమైన ఆనంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మానికి నేనే ఆశ్రయమై ఉన్నాను అంటున్నాడు. అర్జున, ఈ ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నేను వికారరహిత అమృతమైన శాశ్వతమును యో జ్ఞానయోగమును ధర్మంతో పొందదగినదియు అఖండ సుఖాన్ని అయినటువంటి నిర్గుణ పరబ్రహ్మానికి ఆధారమై ఉన్నాను అంటున్నాడు ఇక్కడ. చూడండి, మొట్టమొదట స్వామి ఇక్కడ శంకరాచార్యుల వారు మూడు రకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు దీంట్లో. మొట్టమొదట వ్యాఖ్యానాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఏమంటున్నాడు? ప్రత్యేగాత్మ స్వరూపమైన నేను. ఇక్కడ ప్రత్యేగాత్మ, ఇక్కడ అహము, ఈ శ్లోకంలో అహము బ్రహ్మ అనే రెండు పదాలు వాడగలిగే వాడడం జరిగింది చూడండి. ఇక్కడ ఈ ఈ వ్యాఖ్యానంలో అహము అన్నటువంటి ఆ పదానికి ఇక్కడ ప్రత్యేగాత్మ, ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నేను వికారరహిత అమృతమును శాశ్వతము జ్ఞానయోగం అనే ధనం పొందగలిగినటువంటి అఖండ సుఖమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మకి ఆధారపై ఉన్నాను అంటున్నాడు.
ఇక్కడ ఏంటంటే అహం అనేది ఇక్కడ ప్రత్యేగాత్మగా చెప్పబడుతోంది, బ్రహ్మ అనేది నిర్గుణ పరబ్రహ్మానికి చెప్తుంది. బ్రహ్మణోపి అనే దాంట్లో బ్రహ్మ అనే పదం ఉంది. ప్రతిష్ఠ అహం అనే చోట అహం అనేది ఉందన్నమాట. ఈ అహం అనేటువంటి పదము ప్రత్యేగాత్మను సూచిస్తుంది ఈ వ్యాఖ్యానంలో. బ్రహ్మ అనేది నిర్గుణ పరబ్రహ్మని సూచిస్తుంది. అర్థమవుతుందా? అంటే ఇక్కడ చెప్పేదేంటి స్వామి, ప్రత్యేగాత్మకి పరమాత్మకు భేదం లేదు. ప్రత్యేగాత్మ అంటే ఏంది? మనలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపాన్ని ప్రత్యేగాత్మ అంటారు. పరమాత్మ అంటే సచ్చిత్ ఆనంద నిర్గుణ పరబ్రహ్మ, మొత్తం ఉన్నటువంటి ఆ నిర్గుణమైనటువంటి సర్వవ్యాపకమైన సర్వశక్తిమైన సర్వ సర్వజ్ఞుడైనటువంటి అప్పుడు సత్య సచ్చిదానంద పరబ్రహ్మ అంటారు. ఈ సచ్చిదానంద పరబ్రహ్మకి ఈ ప్రత్యేగాత్మకి తేడా లేదు అన్నది ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. ప్రత్యేగాత్మ లోనున్న మన ప్రత్యేగాత్మకి మొత్తం సచ్చిదానంద పరమాత్మకి ఎటువంటి భేదం లేదు అని అర్థమవుతుంది అన్నమాట. మన లోపల ప్రత్యేగాత్మను కానీ తెలుసుకుంటే పరమాత్మను తెలుసుకున్నట్టే అనేది మనకి ఇక్కడ అర్థం కావాలి. లోపల ఉన్నటువంటి మనకున్న ప్రత్యేగాత్మను కానీ తెలుసుకున్నట్లయితే పరమాత్మ బాగా అర్థమైనట్టే అని ఇక్కడ తెలుసుకోవాలి మనం. అర్థమైందా? ఆత్మ అన్నా పరమాత్మ అన్నా పరబ్రహ్మ అన్నా ఒకటే. కాబట్టి ఆత్మయందు అవ్యభిచారిణి భక్తి కలవాడు గుణాతీతుడై ప్రత్యేగాత్మకు అభిన్నమైనటువంటి పరమాత్మ భావాన్ని పొందుతున్నాడు. ఇక్కడ ఈ ప ప్రత్యేగాత్మ మీద అభిన్న అవ్యభిచారిణి భక్తి ఎవరికైతే ఉంటుందో వాడు దీనికి అభిన్నమైన, దీనికి దానికి తేడా లేదనమాట. అభిన్నమైన అంటే తేడా లేనటువంటి ఆ పరమాత్మ భావాన్ని పొందుతున్నాడు అంటున్నాడు ఇక్కడ ఈ వ్యాఖ్యానంలో. అసలు పొందడం ఏంటి? అదే అయ్యున్నాడు. ఈ ప్రత్యేగాత్మే పరమాత్మ, అదే అయ్యున్నాడు. పొంద కొత్తగా అప్రాప్తి ప్రాప్తి రూప అంటామే, ఇది కొత్తగా ప్రాప్తించుకునేది కాదు, అయ్యే ఉన్నామన్నమాట. ఇది అర్థమవుతుందా? ఆ పరమాత్మ రూపం అయ్యే ఉన్నాము అని మనం ఇక్కడ రూఢిగా అర్థం చేసుకోవాలన్నమాట. అది ఇప్పుడు చెప్పిన అహం అనే పదానికి ప్రత్యేగాత్మ అనే అర్థం చెప్పబడింది, బ్రహ్మ అనే శబ్దానికి నిర్గుణ పరబ్రహ్మం అని చెప్పబడింది ఈ వ్యాఖ్యానంలో. ఇక రెండో వ్యాఖ్యానంలో ఎలా ఎలా ఉందో చూడండి. అర్జున, నిర్వికల్ప పరబ్రహ్మమైనటువంటి నేను అమృతము, అవ్యయము, శాశ్వత ధర్మము, ఏకాంత సుఖము అయినటువంటి సవికల్ప సగుణ బ్రహ్మానికి ఆధారమై ఉన్నాను. ఇక్కడ నిర్వికల్ప పరబ్రహ్మమైనటువంటి నేను సవికల్ప పరబ్రహ్మంకు ఆధారమై ఉన్నాను అంటున్నాడు అనమాట. అట్టి అవ్యభిచారిణి భక్తి చేత భక్తుడు బ్రహ్మభావాన్ని పొందుతాడు అంటున్నాడు. ఈ భావంలో ఏంటంటే అహం అనే పదానికి ఇక్కడ ఏమొస్తుందంటే నిర్గుణ పరబ్రహ్మమని, బ్రహ్మ అనే పదానికి సగుణ పరబ్రహ్మాన్ని చెప్పడం జరిగింది ఈ వ్యాఖ్యానంలో. అర్థమైందా? నిర్గుణ పరబ్రహ్మని సగుణ పరబ్రహ్మని రెండూ నేనే అని చెప్పడం ఫైనల్గా మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట.
నిరుపాధికము వాస్తవము అయినటువంటి నిర్గుణ పరబ్రహ్మము ఉపాధి కలిగినటువంటి సౌపాధిక పరబ్రహ్మానికి ఆధారంగా ఉంది అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఉపాధి లేనటువంటి వాస్తవమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మము ఉపాధి కలిగినటువంటి ఆ సా ఆ సా ఆ యొక్క సౌపాధిక బ్రహ్మానికి ఆధారం. అంటే నిర్గుణ పరబ్రహ్మము సగుణ పరబ్రహ్మానికి ఆధారభూతంగా ఉన్నది, నిర్గుణ పరబ్రహ్మం సగుణ పరబ్రహ్మకు ఆధారభూతంగా ఉన్నది అనేది ఈ వ్యాఖ్యానంలో మనం అర్థం చేసుకుంటున్నాం అన్నమాట. ఏమంటాడు ఆయన, ఏమంటున్నాడు ఈ ఈ వ్యాఖ్యానంలో? అర్జున, నా వెందు అవ్యభిచారిణి భక్తి గలవాడు ఏం చేస్తాడయ్యాడు? ఆ భక్తి గలవాడు బ్రహ్మభావాన్ని పొందుతున్నాడో చూడవయ్యా అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు ఘనీభూత ప్రకాశం అంతా కానీ ఘనీభూతం అయిపోతే సూర్యమండలం లాగా అనిపిస్తుంది కదా. అలాగే అలాగే ఆ వాసన అంత పరిమళం అంతా కూడా ఘనీభూతం అయితే కర్పూరం ముద్దగా కనపడుతుంది కదా, అలాగన్నమాట. ఈ నిర్గుణ పరబ్రహ్మం ఘనీభవిస్తే సగుణ పరబ్రహ్మం ఏంటి, ఆ వెలుగంతా ఘనీభవిస్తే సూర్యుడు, ఆ పరిమళమంతా ఘనీభవిస్తే ఆ యొక్క కర్పూరం లాగా ఆ నిర్గుణ పరబ్రహ్మ సగుణ పరబ్రహ్మ రెండు కూడాను ఇక్కడ గా చెప్పబడుతోంది. అహము బ్రహ్మ అనేటువంటి రెండు పదాలకు అన్నమాట. అర్థమవుతుందా? శక్తికి శక్తునికి భేదం లేదు. అమృతము అవ్యయము శాశ్వత ధర్మము ఏకాంత సుఖము అయినటువంటి బ్రహ్మానికి నేను ఘనీభవించిన ప్రతిమనై ఉన్నాను అంటే అంటే సగుణం నేను ఘనీ ఆ యొక్క నిర్గుణ పరబ్రహ్మం ఘనీభవించేస్తే ప్రతిమలాగా సగుణంగా నేను ఉన్నాను అని ఈ వ్యాఖ్యానం యొక్క అర్థం అన్నమాట. కొంచెం ఒక్కర వీటిని జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. మూడు వ్యాఖ్యానాలు శంకరాచార్యులు చెప్పిన వ్యాఖ్యానాలు ఇవి. కాబట్టి భజనలతో బ్రహ్మీభావం కల మామూలుగా ఈ పూజలు భజనలు చేస్తాం కదా సగుణానికి, అవి కూడాను బ్రహ్మభావం ఖచ్చితంగా కలుగుతుంది అనే హామీ మనకి ఇక్కడ ఇస్తున్నాడు స్వామి అన్నమాట. ఇక మూడవ అర్థం ఏమిటంటే ఇక్కడ అహం అనే దానికి శబ్దానికి వచ్చి సగుణ బ్రహ్మము, బ్రహ్మ శబ్దానికి నిర్గుణ పరబ్రహ్మం అనే అర్థం మూడో రకంగా చెప్పబడింది అనమాట. శంకరులు వారు భాష్యంలో ఈ మూడు అర్థాలు సూచించే విధంగా వ్యాఖ్యానం రాసిందనమాట. మరికొందరు ఈ ఇది ఇదే శ్లోకాన్ని ఎట్లా చేసి బ్రహ్మ శబ్దానికి వచ్చి వేదం అనేటువంటి అర్థాన్ని చెప్పారు. బ్రహ్మ శబ్దాన్ని ఇక్కడ వేదం అనే దాంతో పోల్చి చెప్పారనమాట. ఇలా చెప్పేటప్పుడు వేదాన్ని నేనే, కాబట్టి వేదములకు పర్యవసానాన్ని నేనే అనేటువంటి అర్థం మనకి వస్తుందన్నమాట. అమృతము అవ్యయము అయినటువంటి అపౌరుషేయమైనటువంటి ఆ వేదానికి ఆధారం నేనే అన్నటువంటి అభిప్రాయం కూడా మనకి వస్తుందన్నమాట. కాబట్టి వేదాలకే వేదాలంచే తెలియపడని వస్తువేది ఉండదు అనమాట. వేదం అంటే జ్ఞాన రాశి అన్నమాట. కాబట్టి శాశ్వతమైన ధర్మానికి నేనే ఆధారము అని చెప్పడం కూడా దీనిలో ఒక రకంగా ఔచిత్యమనే చెప్పుకోవాలన్నమాట. కాబట్టి భగవద్ అనుగ్రహంతో, గురువు అనుగ్రహంతో మనం అందరం కూడాను ఆ గుణాతీత స్థితిని పొందాలి. ఈ గుణాలని దాటాలి. గుణాలని గుణాలకు బద్దులైపోయి ఉండేటువంటి పశు జీవితాన్ని గడపడానికి రాలేదు మనము. గుణాతీతుడై పశుపతిత్వం సంపాదించాలంటే దానికోసమే ఈ మానవ జీవితం మనకి వచ్చింది. కాబట్టి మనము ప్రయత్నించి ఆ గుణాతీత స్థితికి చేరుకోవాలని స్వామి ఇన్ని రకాలుగా మనకి అన్ని అన్ని రకాల చివరికి సులభమైనటువంటి అవ్యభిచారిణి భక్తితో మీరు బ్రహ్మభావాన్ని పొందండి అంటూ ఈ అధ్యాయాన్ని ముగించేస్తున్నాడు. రేపటి కొత్త అధ్యాయాన్ని మనం ప్రారంభిద్దాం. మా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరణారవిందాలకి నమస్కారాలు సమర్పిస్తూ రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీ.